అమ్మఒడి వాహనాలు,
రేపు మీ బిడ్డ అయితే గట్ట తీసుకోపోతుంది.
అమ్మఒడి వాహనాల్లో గర్భిణీ స్త్రీలను ఎక్కిస్తారు.
మీ బిడ్డ అయితే అట్లా
గర్భిణీ స్త్రీలు ఎక్కించాల్సిన అమ్మఒడి వాహనాల్లో వీళ్ళ పిల్లల్ని ఎక్కించి ఒకరి మీద ఒకరు నిలబడి పట్టుకొచ్చి చెట్టు కింద కూర్చోబెట్టి తీస్తుండ్రు.
ఆమె బిడ్డ అయితే అట్లా తీసుకుపోతుంది, తీసుకపోదు కదా.
అమ్మ వచ్చిందా బిడ్డ? ఫోన్ చేసినావు అమ్మకు? ఏ ఊరు బిడ్డ? గద్వాల మేడికొండ. వస్తుంది అమ్మ, బయలుదేరిందా? నాన్న వస్తుందా? ఇంక ఇట్లా ఎంతమంది ఉన్నారు బిడ్డ తీయనోళ్ళు? ఈ పిల్లల్ని పరామర్శించాలి, ఈ పిల్లలకు ధైర్యం చెప్పాలి, ఈ పిల్లలకు కడుపు నిండా భోజనం పెట్టాలి, సంబంధిత బాధ్యుల మీద చర్య తీసుకోవాలని సోయి లేదా నీకు అని నేను అడుగుతా ఉన్నా. ఏంది అసలు నువ్వు చేస్తున్నది? ఇప్పుడు కేసీఆర్ ఆనవాళ్ళు మారుస్తా ఆనవాళ్ళు మారుస్తాను, ఏం మారుస్తావు నాయన? ఆనవాళ్ళు మార్చుడంటే గురుకులాల నుంచి టీసీలు తీసుకొని బయటకు పోవుడా? ఆనవాళ్ళు మార్చుడంటే గురుకుల పిల్లల్ని పొట్టన పెట్టుకోవడమా? ఆనవాళ్ళు మార్చుడంటే గురుకుల పిల్లల్ని రోజు దవాఖాన్ల పాలు చేయడమా? కేసీఆర్ గారు ఉన్నప్పుడు రెండు వందల ఎనభై నాలుగు గురుకులాలుంటే ఒక వెయ్యి ఇరవై మూడు గురుకులాలకు పెంచిండు. కేసీఆర్ గారు లక్ష అరవై వేల మంది పిల్లలు చదువుతుంటే తన హయాములో ఈ పిల్లలను గురుకుల పాఠశాలల్లో ఆరు లక్షల మందికి పెంచాడు. గురుకుల పిల్లల్ని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా తయారు చేశాడు కేసీఆర్ గారు. గురుకులాల ఖ్యాతిని ఎవరెస్ట్ శిఖరములంత ఎత్తున నిలబెట్టిండు కేసీఆర్. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ గురుకులాలను అధోగతి పాలు చేసినాడు, ఆగం చేసి పడేసిండు గురుకులాలను. ఈయనేదో ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు పెడతా, ఏమో స్కూళ్ళు పెడతా అన్నాడు. ఇదివరకు ఒక ఇటుక పెట్టింది లేదు, ఒక టెండర్ పిలిచింది లేదు, రెండేళ్ళైనా ఒక స్కూల్ కట్టింది లేదు. కానీ ఉన్న గురుకులాలను ఆగం పట్టిస్తుండు. ఉన్న గురుకుల పిల్లల్ని ఇలా అన్నం పెట్టకుండా ఏడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడే ఒక అమ్మాయి, ఏం పేరు,
బండాయిగుట్ట
ఒక తల్లి కలిసింది, రూప, బల్లాయిగుట్ట బండాయిగుట్ట గ్రామము కొల్లాపూర్ అని చెప్పింది.
రూప బండాయిగుట్ట.
వాళ్ళ బిడ్డ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్స్ అవుతుందట. ఆ బిడ్డను తోలుకపోతాని వచ్చింది. నిన్న నా బిడ్డ ఈ ఆస్పత్రి ఈ హాస్టల్లో కలుషిత ఆహారం తిని వామిటింగ్స్ అయినాయి, కడుపు నొప్పి లేచింది, మోషన్స్ అవుతున్నాయని బిడ్డ ఫోన్ చేస్తే ఆ అమ్మాయిని తీసుకుపోదామని వచ్చాను. పొద్దున టిఫిన్ పెట్టారు. ఇవాళ మెనూ ప్రకారం పెట్టాల్సిన టిఫిన్ ఏంది? ఇలా పూరి చపాతీ పెట్టాలి. పెట్టింది ఏంది? అన్నం సాంబార్ పెట్టిందట. ఆ సాంబార్లో కూడా పురుగులు వస్తే నా బిడ్డ తినలేదట సార్, ఇవాళ పొద్దున కూడా సాంబార్లో పురుగు వచ్చిందని చెప్పి ఆ రూప అనే తల్లి చెప్తా ఉంది ఈరోజు. నిన్న రాత్రి నిన్న మధ్యాహ్నం సంఘటన జరిగింది. కనీసం తెల్లారన్న మంచిగా పెట్టారా? మెనూ కూడా ఫాలో గారా?
ఇవాళ మెనూలో పెట్టాల్సింది పూరి, పెట్టింది అన్నం సాంబారు. ఆ సాంబార్లో పురుగులు వెళ్ళినాయి, నా బిడ్డ తినకుండా ప్లేట్ కింద పడేసింది సార్. ఇట్లయితే ఎట్లా సార్, హాస్టల్ బాగలేదు, తిండి పెట్టలేరు చక్కగా, చదువులు బాగున్నాయి అన్నది. ఏమాట కామాట ఉన్న నిజం చెప్పాలి, చదువు బాగానే ఉంది కానీ తిండి చక్కగా లేదు, నీళ్లు రావడం లేదు, బాత్రూంలకు పోతే కక్కస్తున్నది, వామిటింగ్స్ వస్తుంది ఎప్పుడైనా పోయి మేము చూడ్డానికి పోతే, అసలు నిర్వహణ ఏమాత్రం బాగలేదు అని చెప్పి తల్లులు ఒకవైపు బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మేము రేవంత్ రెడ్డిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మాటలు కాదు చేతలు కావాలి. నువ్వు అంత మాటలే ఎక్కువనే నీ నువ్వేమన్నావు, ఈ ఈ తాప ఎక్కడన్నా ఏదైనా హాస్టల్లో కలుషిత ఆహారం పెడితే సీదా జైలుకే పంపుతాను. ఏం చర్యలు తీసుకున్నావు నాయన? రోజు అసలు కలుషిత ఆహారం తిని ఆసుపత్రుల పాలు కాని రోజు ఒకటి ఉన్నదా? ఏ జిల్లానన్నా ఉన్నదా? ప్రతి జిల్లాలో ప్రతిరోజు యాన్నో కాడ వంద మంది పిల్లలు దవాఖానలో పడుతున్నారు. అరే ఈ అన్నం పెట్టే చేత కాదా? అంటే అధికారులు నీ మాట వింటలేరా, లేదా నీకే పిల్లలంటే పట్టిలేదా ఏంది? నువ్వేమన్నావు, కలెక్టర్లు పోతారు, హాస్టళ్లలో పండుకుంటారు, కలెక్టర్లు దగ్గర హెడ్ క్వార్టర్స్ ఇది నాగర్ కర్నూలు హెడ్ క్వార్టర్లో పక్కనే కలెక్టర్, ఈ పక్కనే మెడికల్ కాలేజ్, ఇక్కడ నూట పదకొండు మంది పిల్లలు ఆసుపత్రి పాలైంది. ఇది పూర్తిగా నిర్లక్ష్యం. కేసీఆర్ ఆనవాళ్లు మారుస్తా అనే పేరు మీద కేసీఆర్ పెట్టిన గురుకులాలను ఆగం పట్టించే కార్యక్రమం చేస్తున్నాం. గురుకులాలను ఆగం పట్టడం అంటే ఆరు లక్షల మంది పిల్లల భవిష్యత్తును ఆగం పట్టడం. ఈ పిల్లల జీవితాలతో నువ్వు చెలగాటమాడుతున్నావు. ఈ పిల్లలు కడుపు నిండా తిని బాగా చదువుకునేటువంటి యుక్త వయసులో ఉండేటువంటి పిల్లల్ని నువ్వు ఆగం పట్టిస్తున్నావు. ఇవాళ ఈ హాస్టల్లో కూడా అంతా ఇంటర్మీడియట్ పిల్లలు, intermediate first year second year పిల్లలే నూట పదకొండు మంది ఈ కాలేజీలో ఈ హాస్టల్లో ఇవాళ కలుషిత ఆహారం వల్ల వాంతులు, విరేచనాలు, జ్వరంతో కడుపు నొప్పితో బాధపడతా ఉన్నారు. Is it the way handling the things? ఇప్పటికైనా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం, సీరియస్గా తీసుకోండి, పిల్లల భవిష్యత్తుతో చెలగాటమాడకండి. లేదంటే బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా చూస్తూ ఊరుకోదు. ఎంత దూరమైనా నీ ప్రభుత్వం మీద పోరాటం. నువ్వు అసెంబ్లీ పెట్టమంటే నీకు భయం అవుతుంది, అసెంబ్లీ పెట్ట చేతనైతలేదు. ఐదు నెలలు అయిపోయింది, ఇంకా అసెంబ్లీ పెట్టలేవు నువ్వు. ఆ ప్రత్యక్ష పోరాటానికి మేము శ్రీకారం చుడతాం. మళ్ళీ గురుకుల బాట పట్టాల్సి వస్తుంది. నేను ముఖ్యంగా హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా కోరుతా ఉన్నా, మీరు సుమోటోగా ఈ కేసును టేకప్ చేయండి. రాష్ట్రంలో మీరు ఏ పేపర్ చూసినా, ఏ టీవీ చూసినా ప్రతిరోజు పిల్లలు దవాఖానల పాలవుతున్నారు. హ్యూమన్ రైట్స్ కమిషన్ కానీ, నేను రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిని రెండు చేతులు జోడించి అభ్యర్థిస్తా ఉన్నాను, దయచేసి సుమోటో కేసు టేకప్ చేయండి. ఈ ప్రభుత్వానికి మొట్టికాయలు వేయండి, ఈ ప్రభుత్వానికి డైరెక్షన్ ఇవ్వండి, పిల్లలకు నాణ్యమైన కడుపు నిండా భోజనం పెట్టే విధంగా డైరెక్షన్ ఇవ్వాలని చెప్పి నేను హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిని కోరుతా ఉన్నా, హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా కోరుతా ఉన్నా. సుమోటో.